హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను Vani. Welcome to my channel gardening with Vani. ఇవాళ వీడియో ఏంటంటే pasupu అండి. ఈ పసుపును మనము మన ఇంట్లో చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చండి. పచ్చి కొమ్మలు ఉంటే చాలండి. పసుపుని ఈ విధంగా మనము ఇలా చిన్న చిన్న కంటైనర్స్లో, ఇవి వెజిటేబుల్ టబ్స్ అంటారు కదా, ఇందులో కేవలం ఒక 4 పెట్టానండి. చాలా బాగా ఎంత బాగా గ్రో అయినాయో చూడండి. ఇది నల్ల పసుపు అండి. నల్ల పసుపు మనకి మెడిసినల్ ప్లాంట్ అండి. మనకు ఏదైనా జలుబు కానీ దగ్గు కానీ ఉన్నప్పుడు ఈ నల్ల పసుపుతో చేసుకున్న పొడిని ఒక గ్లాస్ వాటర్లో వేసుకొని తాగడం వల్ల ఉపశమనం మనకు చాలా బాగా జరుగుతుందండి. సో ఇది మెడిసినల్ ప్లాంట్ అన్నమాట ఈ నల్ల పసుపు. అలాగే ఈ నల్ల పసుపు దుంపల్ని ఎర్ర బట్టలో పెట్టి దేవుని గూట్లో కూడా పెడుతూ ఉంటారండి. అంత మంచిదన్నమాట ఈ నల్ల పసుపు అనేది. ఇది లక్డాంగ్ పసుపు అండి. ఇది కేవలం కూలర్ టబ్బు మాత్రమే చూడండి. పసుపును మనం నాటుకునే దానికి ఇలా కూలర్ టబ్స్ కానీ వెజిటేబుల్ టబ్స్ కానీ సరిపోతాయండి. వెడల్పు అయితే చాలా బాగా ఎక్కువగా ఉండాలి, హైట్ మాత్రం పెద్దగా అవసరం లేదండి. ఇందులో నేను కేవలం 5 దుంపలు మాత్రమే పెట్టానండి. ఇలా మనము వెజిటేబుల్ టబ్స్లో వేయడం వల్ల అంటే నీళ్లు కిందికి అలా జారుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాయి కాబట్టి మనకి నీటి బుడగలు అనేది తయారు కావండి. నీటి బుడగలు ఎందుకు తయారవుతాయి అంటే వాటర్ ఎక్కువగా ఉండడం వల్ల మనకి పసుపు కన్నా ఎక్కువగా నీటి బుడగలు అనేది తయారైపోతూ ఉంటాయి. సో ఇలాంటి మన కంటైనర్స్లో ఏమంటే హోల్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాటర్ అనేది కిందికి వెళ్ళిపోతూ ఉంటాయండి. సో ఇలాంటి టబ్స్ చాలా బాగా యూజ్ అవుతాయండి మనకి పసుపుకు. ఇది 8 నెలల పంట అండి. మనము ఇలా 8 నెలలకి చాలా చక్కగా పసుపును అనేది గ్రో చేసుకోవచ్చండి. ఎటువంటి పెస్ట్ అనేది ఈ పసుపుకు రాదండి. అప్పుడప్పుడు మనము కంపోస్ట్ అనేది ఇలా మొక్కలు బాగా పెరిగిన తర్వాత నెలకు ఒకసారి కంపోస్ట్ ఇస్తూ ఉంటే చాలా బాగా మనకి గ్రో అవుతుంది. అలాగే వీటికి బాగా గాలి, సూర్యలక్ష్మి తగిలే ప్లేస్లో మనం ఈ ప్లాంట్స్ని పెట్టాలండి. ఒకవేళ మీ దగ్గర ఈ వెజిటేబుల్ టబ్స్ లేవు అనుకుంటే ఉన్న కంటైనర్స్కి ఎక్కువగా రంధ్రాలు అనేది పెట్టుకోవాలండి. దానివల్ల మనకి వాటర్ అనేది ఎక్కువగా ఉండదన్నమాట. సో రంధ్రాలు ఎక్కువగా ఉంటే వాటర్ కిందికి వెళ్ళిపోతుంది కాబట్టి నీటి దుంపలు అనేది మనకి ఎక్కువగా తయారు కావు. సో మనం ఇది హార్వెస్ట్ చేసిన తర్వాత కంటైనర్స్ని నింపుకునేటప్పుడు ఎక్కువగా కిచెన్ వేస్ట్ కానీ గార్డెన్లో వచ్చిన ఆకులు, కట్టింగ్స్ అవన్నీ వేసి మనం కంటైనర్స్ని నింపేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి కంపోస్ట్ అనేది తయారైపోతుందండి. ప్రతిసారి మనము మట్టి మిశ్రమం తయారు చేసుకోవాలంటే ఇంతెంత కంటైనర్స్కి కష్టం కదా. సో ఇంట్లో వచ్చిన గార్డెన్లో వచ్చిన ఆకులు కానీ కటింగ్స్ కానీ మనము పెట్టేసామనుకోండి, మంచిగా మట్టి మిశ్రమం అనేది తయారైపోతుంది. సో అప్పుడప్పుడు మనము మట్టిని ఇలా బాగా పైకి కిందికి ఇలా మనం బాగా ఇలా కలపడం వల్ల ఆక్సిజన్ మొక్కలకి బాగా జరుగుతుందండి. ఈ వేరుశనగ తొక్కలు అంటాం కదా, అవండి. తిని పడేసే ఈ తొక్కల్ని అప్పుడప్పుడు మొక్కలకి ఇవ్వడం వల్ల మంచిగా మనము ఎరువు అనేది అందించిన వాళ్ళం అవుతామండి. అప్పుడప్పుడు కిచెన్ వేస్ట్ కూడా పాదుల్లో పెట్టేస్తూ ఉంటే మంచిగా కంపోస్ట్ అనేది మన మొక్కలకి అందించిన వాళ్ళం అవుతాము. సో అక్కడక్కడ ఏదైనా కలుపు మొక్కలున్నా ఎండిపోయిన ఆకులున్నా మనము తీసేస్తూ ఉండాలండి. ఎందుకంటే ఆ ఎండిపోయిన ఆకులు కొమ్మలు కూడా మనం ఇచ్చే బలాన్ని అవి కూడా లాగేసుకుంటూ ఉంటాయి. కాబట్టి నెలకు ఒకసారి ఇలా మట్టిని లూజుగా చేసేసి ఎండిపోయిన ఆకులు, కొమ్మలు అనేటివి మనము రిమూవ్ చేసేసేస్తూ ఉండాలి. వాటరింగ్ విషయానికి వస్తే మనం ఈ మొక్కలకి డైలీ వాటరింగ్ అయితే చేయకూడదండి. నీటి దుంపలు అనేది ఎక్కువగా తయారైపోతాయి. సో 4-5 రోజులకి కొంచెం కొంచెం ఇస్తూ ఉంటే సరిపోతుందండి. మట్టి అనేది గుల్లగా ఉన్నప్పుడు చూసి చిలకరిస్తూ ఉంటే సరిపోతుంది. అన్ని మొక్కలకి ఇచ్చినట్లు ఎక్కువ వాటర్ అయితే ఇవ్వకూడదండి. pasupu ఇలా మనకి చూడండి, ఎండిపోయిన ఆకులు, కొమ్మలు ఇలా రిమూవ్ చేసేస్తూ ఉంటే పక్కనే మంచిగా మనకి బ్రాంచెస్ ఆకులు అనేది మనకు వచ్చేస్తూ ఉంటాయి. ఇలా రిమూవ్ చేసిన ఆకుల్ని డస్ట్బిన్లో అయితే పడేయనవసరం లేదండి. మళ్ళీ పక్కనున్న మొక్కల్లో మనం వేసామనుకోండి, మంచిగా మనకి ఆ మొక్కలకు కూడా కంపోస్ట్ అనేది తయారైపోతుంది. ఎంత మంచిగా స్మెల్ అయితే వస్తుందో మరి. సో ఈ విధంగా పసుపుకు ఈ విధమైన కేర్ అండ్ టిప్స్ మనము ఫాలో అయినామనుకోండి, మంచిగా మనం pasupu అనేది హార్వెస్ట్ చేయవచ్చు. అలాగే పక్క పక్కనే పిలకలు అనేది వచ్చేస్తూ ఉన్నాయి కదండి. ఈ టైంలో మనము మంచిగా వీటికి లిక్విడ్ fertilizers కానీ fertilizers అలా ఇస్తూ ఉండాలండి. ఇస్తూ ఉంటేనే మంచిగా దుంపలు అనేది తయారైపోతుంటాయి. మనకి మంచిగా మొక్కలు వచ్చేసాయి కదా అని మనం కామ్గా ఉండకూడదండి. నెలకు ఒకసారి మనము కంపోస్ట్ ఇస్తూ ఉండాలి. అలాగే లిక్విడ్ fertilizers అనేది ఇస్తూ ఉన్నామనుకోండి, మంచిగా pasupu అనేది మనము ఈ సీజన్లో తీసుకోవచ్చు. అలాగే మనకి పసుపుకి ఫ్లవర్స్ అనేది వస్తూ ఉంటాయండి. నల్ల పసుపు అయితే ఎర్ర పూలు వస్తూ ఉంటాయి. ఇలా లక్డాంగ్ పసుపు, నార్మల్ పసుపు అయితే వైట్ పూలు అయితే వస్తూ ఉంటాయండి. పువ్వులు వచ్చినంత మాత్రాన pasupu మంచిగా కింద గ్రో అయినట్లు, పువ్వులు లేకపోతే మాకు pasupu దుంపలు తయారు కాలేదు అనుకోని అవసరం లేదండి. పువ్వు వచ్చినా రాకపోయినా మనకి దుంపలు అనేది మంచిగా తయారవుతాయి. సో అప్పుడప్పుడు ఈ కంటైనర్లో ఉన్న మట్టిని పైకి కిందికి ఇలా అనడం వల్ల సహజంగా మనము మొక్కలకి ఆక్సిజన్ అనేది అందించిన వాళ్ళం అవుతూ ఉంటాము. వీటన్నిటితో పాటు కంపోస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీ దగ్గర ఏది ఉంటే అదండి, మాగిన పశువులు ఎరువు కానీ, వర్మీ కంపోస్ట్ కానీ, ఘన జీవామృతం ముద్దైనా సరే మీ దగ్గర ఏది ఉంటే అది నెలకు ఒకసారి మన మొక్కలకి ఇవ్వడం వల్ల మంచిగా ఫుడ్ అనేది మన మొక్కలకి అందించిన వాళ్ళం అవుతాం. ఇది ఘన జీవామృతం ముద్ద అండి. అక్కడక్కడ ఇలా నేను మొక్కల్లో ఇలా పెట్టేస్తూ ఉంటాను. సో ఇవ్వడం వల్ల మన మొక్కలకి చాలా స్ట్రెంగ్త్ అనేది ఇచ్చిన వాళ్ళం అవుతాము. సో దీంతో పాటు అప్పుడప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉండాలండి. ఇవాళ నేను చూపించబోయే లిక్విడ్ ఫర్టిలైజర్ ఏంటి అంటే గానుగ చెక్కలండి. నా దగ్గర గానుగ చెక్కలు అనేది ఆయిల్ మిషన్స్లో తెచ్చుకుంటూ ఉంటానండి. అవన్నీ కూడా నేను నెలకు ఒకసారి మొక్కలకి అనేది ఇస్తూ ఉంటాను.
ఫర్టిలైజర్ విషయానికి వస్తే ముందుగా నేను తెల్ల నువ్వులతో చేసుకున్న పిండి అండి. ఇది గానుగ నుంచి తెచ్చుకున్నాను. ఒకవేళ మీ దగ్గర తెల్ల నువ్వులు లేకపోతే నల్ల నువ్వులైనా మనం తీసుకోవచ్చండి. తర్వాత మస్టర్డ్ కేక్ తీసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా 20 గ్రామ్స్ ఉండేటట్లు తీసుకుంటున్నాను. పల్లీ చెక్క అండి. ఈ పల్లీ చెక్క ఇలా గట్టిగా ఉన్నా కూడా మనము ఒక 2-3 డేస్ వాటర్లో నానబెట్టేసామనుకోండి, అది కూడా మనకు మెత్తగా అయిపోతుందండి. నేను ఈ చెక్కలన్నీ కూడా మంత్లీ ఇంటికి కావాల్సిన ఆయిల్స్ అనేది తెచ్చుకుంటూ ఉంటానండి. అంటే గానుగ నూనెలు అంటారు కదా, అవి అందించే మిషన్స్ ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర ఇవి తీసుకుంటూ ఉంటానండి. ఆర్గానిక్ మిక్స్ అంటే 5 చెక్కలు ఇందులో ఒకే దీంట్లో కలిపి ఉంటారనమాట.
వేపపిండి, గానుగ పిండి, ఆవాల పిండి, ఆముదం పిండి, సీతాఫలం పిండి, ఇవన్నీ 5 చెక్కలతో కలిపిన పిండి, ఆల్ మిక్స్ పౌడర్ అన్నమాట. ఇది ఎండబెట్టిన టీ పొడి అండి, ఇది కూడా తీసుకుంటున్నాను. తర్వాత బెల్లం తీసుకుంటున్నానండి. బెల్లం అనేది క్వాంటిటీ లేదు. ముందుగా 2 లీటర్స్ వాటర్ తీసుకొని ఇప్పుడు మనం తీసుకున్నాం కదా ఈ పౌడర్స్, ఈ చెక్క పౌడర్స్. మీ దగ్గర ఇవి లేవు అనుకుంటే ఒక 3-4 ఐటమ్స్ వాడేసి ఉంటాయి కదా, అవి యూజ్ చేయండి. నేను దాదాపు 6 రకాలు చూపించాను కదా, అలా కాకుండా 2-3 రకాలు ఉన్నా పర్వాలేదండి. వాటితో కూడా మంచిగా మనము ఫర్టిలైజర్ అనేది తయారు చేసుకోవచ్చు. తర్వాత ఇందులో పల్లి చెక్క, ఘన జీవామృతం ముద్ద కూడా యాడ్ చేస్తున్నానండి. ఒకవేళ మీ దగ్గర ఘన జీవామృతం ముద్ద లేదు అనుకుంటే కంపోస్ట్ ఉన్నా కూడా, ఆవు పేడ ఉన్నా కూడా వేసుకోవచ్చండి. కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు 5 లీటర్స్కి నేను 1 లీటర్ యాడ్ చేస్తున్నానండి. అంటే 5 లీటర్స్ వాటర్కి 1 లీటర్ ఈ ఫర్టిలైజర్ని యాడ్ చేసి మొక్కలకి ఇస్తున్నాను. అంటే 1:5 రేషియోలో అన్నమాట. వాటర్ 5 లీటర్స్, ఈ ఫర్టిలైజర్ 1 లీటర్, ఈ లిక్విడ్ని కలిపి ఇస్తున్నాను. ఫర్టిలైజర్ ఇచ్చే ముందు చూడండి, మట్టి అనేది ఇలా గుల్ల గుల్లగా అంటే పొడి పొడిగా చేసుకొని మొక్కలకి ఇస్తే కింద వరకు అంటే వేరు కింద వరకు ఈ ఫర్టిలైజర్ అనేది వెళుతుందండి.
ఎక్కువ పోసి కింద వేస్ట్ చేయనవసరం లేదండి. ఎంతో కష్టపడి మనం ప్రిపేర్ చేసుకుంటాం కదా, సో పసుపుకి ఎక్కువ కూడా అవసరం లేదు కాబట్టి తగినంత ఇస్తే సరిపోతుందండి. సో ఈ పసుపును మనము ఈ టైంలో ఎలా కేర్ తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఇవాళ వీడియోలో తెలుసుకుందామండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Thank you.